హలో ఆల్, నమస్తే, welcome to Rameshwari Silks. ఈరోజు బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుకు వచ్చాను. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. మన Address వచ్చేసి Habsiguda Street No 8 నుంచి కాస్త లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఎలాంటి ప్రాబ్లం అనిపించినా కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు యాజ్ యూజువల్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించి పర్చేస్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, అలా కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఈరోజు ఫస్ట్ శారీ చూస్తున్నారు కదా, బనారస్ వామ్ సిల్క్లో చూపిస్తున్నాను. శారీ కలర్ చూడండి, బ్లూ శారీ. పైన వైపున కింద వైపున సింపుల్గా ఒక బ్లూ స్ట్రాప్ బార్డర్ అండ్ వాటిపైన ఇలా పీకాక్ అండ్ ఫ్లోరల్ ప్యాటర్న్ బూటీస్ వచ్చేసాయి గోల్డెన్ జరీతో. బాడీ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ అండ్ క్రీపర్స్ అండ్ వాటిపైన కూడా పీకాక్స్. అద్దరిపోయింది కదండి శారీ లుక్, చాలా చాలా బాగుంది. అండ్ దీంట్లో పళ్ళు మనకి సెల్ఫ్లోనే గోల్డెన్ జరీ వూవెన్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్లో వస్తుంది అనమాట. బ్లౌజ్ చిన్న బార్డర్ ఇచ్చేసి ఇచ్చారు. శారీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1496, ఓన్లీ 1496. కానీ చూడ్డానికి చూడండి ఎంత బాగుందో. మీరు ఏదైనా కుట్టించుకోవడానికి, అంటే ఈ మధ్య ఏంటంటే శారీ ఒక 2-3 సార్లు వేసుకున్నాక లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకుంటున్నారు కదా, దానికి కూడా బాగా సెట్ అవుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ప్యాటర్న్స్ అయితే చాలా బాగున్నాయండి. కలర్స్ చూసేయండి, వెరీ బ్యూటిఫుల్ ఆప్షన్. బిలో 1500లో ఇలాంటి శారీయా పెట్టుబడులకు కూడా తీసుకోవచ్చు. అంటే మనం అనుకుంటాం కదా 1500లో మంచి శారీ పెట్టాలి అని. సో మనకి ఏది చూసినా ఇది తక్కువగా అనిపిస్తుంది, తక్కువగా అనిపిస్తుంది అనుకుంటారు కదా. ఇలాంటిది చూడండి, ప్రైస్ ఇంకా ఎక్కువగా ఉందేమో అనుకుంటారు. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి సీ గ్రీన్. చూడండి ఎంత బాగున్నాయో శారీ లుక్. అండ్ ఇందులో మన నెక్స్ట్ కలర్ వచ్చేసి వైన్ కలర్ లాగా తీసుకుందాం. సో ఓవరాల్గా అన్ని కలర్స్ బాగున్నాయి, బిలో 1500 రేంజ్. సో మన నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి crushed tissue sari. Sari colour చూస్తున్నారు కదా, గ్రే అండ్ హాఫ్ వైట్, ఆ రెండు కలర్స్తోనే శారీ అంతా రన్ అవుతుంది. ఫస్ట్ బార్డర్స్ అయితే చూసేద్దాం. బార్డర్ చూస్తున్నారు కదా, ఒక గ్రే బార్డర్, ఒక సిల్వర్ కడీ strap border, next grey strap పైన సిల్వర్ జరీతో ఫ్లోరల్ బార్డర్ వచ్చింది. సో ఇది బార్డర్ స్టైల్. పైన వైపున కింద వైపున సేమ్ బార్డర్స్ వచ్చాయి. బాడీ పార్ట్ అంతా ఒకటి ఇలా హాఫ్ వైట్, ఒకటేమో గ్రే, ఇలా శారీ అంతా స్ట్రాప్స్ లాగా రన్ అవుతున్నాయి. ప్రతి కలర్కి మధ్యలో సిల్వర్ జరీ లైన్ కూడా రన్ అవుతుంది. శారీ చూడండి, ఆ curshed టిష్యూ ప్యాటర్న్ అండ్ మనకు ఆ సటిల్ కలర్స్ వల్ల లుక్ అయితే బాగుంది. మీరు మధ్యలో పార్ట్ అబ్జర్వ్ చేశారో లేదో, బార్డర్స్లో సిల్వర్ జరీ ఎలా అయితే వచ్చిందో ఈ మధ్యలో పార్ట్లో సిల్వర్ జరీతో చక్కటి వీవింగ్ ఇచ్చారు. బార్డర్ కంటే డబల్ సైజ్లో ఫ్లోరల్స్, క్రీపర్స్ అండ్ పీకాక్స్తో పెద్ద బార్డర్. సో మనం కట్టుకొని నడిచేటప్పుడు ఇది మధ్యలో వస్తుంది కదండి, చాలా బాగా కనబడతాము. బాగుంది ఓవరాల్గా లుక్ అయితే. శారీ కూడా కంప్లీట్ పార్టీ వేర్ ఆప్షన్. మనం రెగ్యులర్గా వేసుకోవడానికి కాదు, మనం ఏదైనా మంచి పార్టీకి రెడీ అవ్వాలి అనుకుంటే ఇలాంటి లుక్ చాలా బాగుంటుంది. పళ్ళు సింపుల్గా లైన్స్ ప్యాటర్న్ పళ్ళు, ఇలా కాంట్రాస్ట్ బ్లాక్ లైన్స్ లాగా వచ్చేసాయి. దీంట్లో బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. బ్లౌజ్ కూడా అంతేనండి, మంచి లైన్స్ ప్యాటర్న్, మధ్యలో ఆ సిల్వర్ జరీ బార్డర్ ఇచ్చారు. సో మీరు ఈ సిల్వర్ జరీ బ్యాక్ అలా పెట్టి చేసుకొని హ్యాండ్స్కి ఈ చిన్న బార్డర్స్తో స్టైల్ చేసుకోవచ్చు. లుక్ వైజ్ చాలా నీట్గా ఉంటుంది.
Sari price 1396, 1396. Next variety చూద్దాం. వర్క్ శారీస్ ఉన్నాయా అని అడుగుతున్నారు కదా, అందుకే వర్క్ శారీస్ చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, మంచి పిస్తా గ్రీన్. మీకు కలర్ అంత తెలుస్తుందో లేదో, because నేను ఇలా వేసుకున్నాను కదా లోపల శారీ అండ్ ఆ బ్లౌజ్ వల్ల మీకు కరెక్ట్ కలర్ తెలియట్లేదు. కానీ మంచి పిస్తా గ్రీన్ కలర్, పైన వైపున కింద వైపున థ్రెడ్ వర్క్తో బార్డర్స్ వచ్చాయి నీట్గా, ఫ్లోరల్స్, క్రీపర్స్ అండ్ చిన్న చిన్న మ్యాంగోస్. బాడీ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న క్రిస్టల్స్ శారీ అంతా రన్ అవుతున్నాయి. మీకు ఆ షైన్ తెలుస్తుంది కదా, దూరం నుంచి చూసే వాళ్ళకైతే ఇంకా బాగా తెలుస్తుంది షైన్. పళ్ళు రన్నింగ్ ప్యాటర్న్ పళ్ళు వస్తుందండి, all the three sides thread work బార్డర్తో బాగుంది కదా ప్యాటర్న్. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి అంతా కూడా ఇలా చిన్న చిన్నగా క్రిస్టల్స్ వచ్చేసాయి. హ్యాండ్స్కి బ్యాక్ నెక్కి పెట్టించేసుకోవచ్చు. బ్యాక్ నెక్ అంతా ఇలా వస్తుందండి, కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండ్ క్రిస్టల్స్తో. సో మీరు ఆఫ్టర్ స్టిచ్చింగే వీటి లుక్ అనేది తెలుస్తుంది. శారీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మంచి లైట్ కలర్స్ కదా, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు శారీ ప్రైస్ అయితే చెప్తున్నాను 1016, 1016 రూపాయలు పడుతుంది. ఇందులో కలర్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. సో కలర్స్ చూసేయండి, మంచి కలర్, అన్నీ కూడా లైట్ టోన్స్, పేస్టల్స్ అనమాట. సో దీనికి కూడా మనకి లైట్ బేబీ పింక్ కలర్తో బ్లౌజ్ వస్తుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో. ఈ కలర్కి ఏమో సీ గ్రీన్ షేడ్లో వస్తుంది బ్లౌజ్ అనేది. ప్రతి దానికి కాంట్రాస్ట్ బ్లౌజెస్తో వస్తాయి. మన నెక్స్ట్ ఇదైతే ట్రెండ్ అవుతున్న lavender colour, baby pink colour blouse వచ్చేసింది. మన నెక్స్ట్ శారీయే బేబీ పింక్. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా సీ గ్రీన్ షేడ్లో వచ్చిందనమాట, సీ గ్రీన్ బ్లూ అలాంటి టింట్తో. మన నెక్స్ట్ ఇది ఆపోజిట్, ఇందాక బ్లౌజ్ చూపించాను కదా, అదే శారీలో బ్లౌజ్ పింక్ కలర్ వచ్చేస్తుంది. సో ఇవంతా కూడా వర్క్ శారీస్. సో ఈరోజు చూపించాను కదండి డిఫరెంట్ వెరైటీస్, మీకు కూడా నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏం కలెక్షన్ కావాలో కింద కమెంట్స్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ టైం అలాంటి వాటితో మీ ముందు ఉంటాము. Until then keep smiling, take care, bye.